రాజకీయం చేస్తున్నారు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఏం అర్థం అవ్వట్లేదు మాకు. దేనికి ఇది ఆఫీస్ గొడవ ఏంటి, ఇవన్నీ పెడుతున్నారు ఏంటి, ఏంటేంటో వైఎస్ఆర్ అయ్యి ఇయ్యి అంటున్నారు సార్. కానీ మేము మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధం లేదు సార్. మేము రాజకీయాలు అంత ఎదుర్కొండే వాళ్ళం కూడా కాదు, అంత సోమత గల వాళ్ళం కూడా కాదండి. ఆ పిల్లోడే మాకు ఆధారం అండి. మా పిల్లోడు తీసుకొస్తే మేము తిని అద్దెలు కట్టుకొని బతుకుతున్నాం సార్. అలాంటిది మా పిల్లలకి రోజు ఇప్పుడు ఏ రోజైతే గొడవ అయిందో ప్రతి రోజు కూడా ఎవరెవరో కుర్రోళ్ళు రావడం, తలుపులు కొట్టడం, రెండు లంజ కొడుకులారా చంపేస్తాను అనడం, ఇలా బెదిరిస్తున్నారు సార్. బెదిరిస్తుంటే భయపడిపోయి ఆ పక్కింట్లో ఆ పక్కింట్లో దాక్కుంటున్నాం సార్. దానికి కూడా వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాం. తర్వాత ఏమో మన టూ టౌన్ కూడా వన్ టౌన్ కూడా పెట్టాం సార్. వెళ్ళి మా వీధిలో ఆడవాళ్ళందరూ కూడా భయపడి సంతకాలు అవి పెట్టి మా స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చాం సార్. నిన్న బెయిల్ వచ్చింది సార్. కానీ ఏయేయో పెట్టి పిల్లల్ని రౌడీ షీటర్లు అంటున్నారు, ఏదో దొంగతనాలు అంటున్నారు. ఇవన్నీ చేసే పిల్లలు కాదు సార్. వాళ్ళకి మొన్న మొన్నే పెళ్ళిళ్ళు అయినాయి. చిన్న చిన్న పిల్లలు, మూడో సంవత్సరం పిల్లలు, ఒకరు ఒక సంవత్సరంన్నర పిల్లలండి. ఇవన్నీ లేనిపోయినాయి అన్ని మోపి మా పిల్లల జీవితాలతోటి బాధ పెట్టుతున్నారండి. ఏ ఈ రోజుకి మేము కనీసం ఒక పూట అన్నం తిన్నట్టు కూడా భయపడి తినటం కూడా లేదు సార్. పిల్లల బతుకులు ఏమవుతాయని బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాం సార్ పిల్లలందరూ. కానీ మా పిల్లలకి ప్రాణ రక్షణ కల్పించండి సార్, మాకు ప్రాణ రక్షణ కల్పించండి. వాళ్ళు ఏదో గంజాయిలు అమ్మి కుర్రోళ్ళు, ఎవరో రెడీ రౌడీ షీటర్లు అంట, వాళ్ళు ఎవరో రకరకమైన వాళ్ళు వస్తున్నారు సార్ వీధిలోకి. వీధిలోకి వచ్చి అన్నపూర్ణపేటలో చాలా ఇదిగోండి మా పిల్లడికి మొన్నే ముత్తు ఫైనాన్స్ వాళ్ళు ఇప్పుడు శుభ్రంగా చేయబట్టే కదండి అవార్డులు ఇస్తారు. ఆడు ఏ రోజు కూడా రిమార్క్ లేకుండా చేసాడని అవార్డులు కూడా తెచ్చుకున్నారండి. ఢిల్లీ వెళ్ళి ఇదిగో ఇది బొంబాయిలో ఇచ్చారు సార్, ఇది ఢిల్లీలో ఇచ్చారు సార్. ఇలాంటివి చాలా పది వరకు ఉన్నాయి సార్. ఇదిగోండి మా పిల్లోడిని కొట్టిని, ఇదిగోండి మా పిల్లోడిని ఎలా కొట్టారు చూడండి. ఇదిగోండి సార్ మా వీధిలోకి వచ్చి వాళ్ళు దందా చేసినాయి. ఇదిగోండి సార్ వాళ్ళు బళ్ళు మీద రాడ్లు, కత్తులు, మా పిల్లోడిని కట్ కొట్టినయేమో డిలీట్ చేసేసారు సార్. అక్కడ అక్కడ కందకం రోడ్లో ఉన్నాయన్నీ కూడా డిలీట్ చేసేసారు, మాకు ఏవి కూడా అందనవ్వకుండా. ఇదిగోండి సార్ ఈ మా వీధిలోకి వచ్చినాయి సార్. పెట్టాం సార్. ఆ ఏ చిన్న చిన్న కేసులు కట్టి వాళ్ళని వదిలేశారు సార్. మా పిల్లలకేమో అటెంప్ట్ మర్డర్ కింద కట్టేశారు సార్. చదువుకున్న పిల్లలు, జాబ్ చేసిన పిల్లలకే అదేమో మాకు తెలియదు సార్. మాకు రాజకీయం అంటే మాకు తెలియదు సార్. రాజకీయం మాత్రం మా పిల్లలకు పొలం వద్దు సార్. మేము ఇదే ఎవరికైనా, పెద్దలకైనా, పోలీసు వారికైనా, ఎవరికైనా మేము చెప్పేది ఒకటే, మాకు మాత్రం రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధాలు లేవు.
సుబ్బానికి సాయం
కాబట్టి ఆ సుబాని అన్న పిల్లాడు
అంటే వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు మరి మీరు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు నాకు చెప్తున్నారు కదా, మీరు భరోసా చెప్తున్నారు.
కాదు సార్. సార్ మాకైతే మేము ఏ రాజకీయ వ్యక్తులం కాదు సార్. కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు సార్. మా బతుకుల కోసం ఎంక్వైరీ చేయండి, మీకు చెప్పిన వాళ్ళ కోసం కూడా ఎంక్వైరీ చేయండి. కానీ ఇప్పుడు మీకు ప్రెస్ మీటింగ్ లో చెప్పింది చూడండి, ఆవిడ మా పక్కనే అద్దెకుంది సార్.
అప్పుడు ఏ గొడవ
అసలు ఆ గొడవ సంగతి ఆవిడకి కూడా తెలియదు సార్. వాళ్ళు వీధిలోకి వచ్చేదాకా కూడా ఆవిడకి కూడా తెలియదు, మాకు కూడా గొడవ తెలియదు సార్.
మాకు
ఫలానా వాళ్ళ కోసం ఈ రౌడీలు వచ్చారు అనేదాకా కూడా మాకు తెలియదు సార్. ఆవిడకి తెలియదు, కానీ ఆవిడ చెప్పింది మరి వాళ్ళ చుట్టాలు ఎవరో మనకు తెలియదు, దేనికోసం చెప్పిందో కూడా మాకు తెలియదు సార్. మాకు రాజకీయం కోసం మాకు ఎందుకండి, మేము ఆ పూటకు ఆ పూట తెచ్చుకొని తినేవాళ్ళం అండి. మేము బజార్ వెళ్తే కానీ మాకు కడుపు నిండదు. మా పిల్లడు మా అన్ని అద్దెల్లండి, సొంత ఇల్లు అయితే కాదు. మా పిల్లడు ఆ ఉద్యోగం చేసి ఆ ఇంటి అద్దెలే కట్టుకుని ఆడు పిల్లాన్ని ఆడు పెంచుకునే పిల్లలండి వాళ్ళు. అంతేగాని అల్లరి చిల్లరగా వాళ్ళని వీళ్ళని అనేవాళ్ళు కాదు. ఒకసారి మీరు కూడా మా వీధిలో ఎంక్వైరీ చేయండి, మా పిల్లలు ఎటువంటి వాళ్ళు అన్నది మీరు ఎంక్వైరీ చేయండి, మీకు కూడా తెలుస్తుంది సార్. మేము నేను వినిపించుకునేది ఇది ఒకటే, రాజకీయం మాత్రం మాకు కులం వద్దు ఇది ఇప్పుడు.
సుబ్బానికి సాయం చేశారు.
కానీ ఆ శోభాని చేశాడండి. మా మేనల్లుడు లేకపోయినా సరే కన్నా అన్న పిల్లోని కూడా లేనిపోయిన కేసులు పెట్టి ఆ పిల్లోని కూడా అరెస్ట్ చేయించారండి. కానీ వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి ఆ పిల్లోడు కూడా మరి అలాగే ఉన్నాడు. కానీ మా పిల్లలకు మాత్రం ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, మా పిల్లలకు ప్రాణ రక్షణ మాత్రం మాకు తెలియపరచండి.
అమ్మ, ఈ గొడవలో సుబ్బారావు ఈ గొడవ సంబంధం
అసలు సంబంధమే లేదు సార్.
సంబంధమే లేదండి అసలు. సాయం చేస్తాకు వచ్చాడు, మా అబ్బాయిని కొడుతున్నాడని సాయం చేస్తాకు వచ్చారండి.
వచ్చారు సార్ మీరా అంతే.
వచ్చిన పాపానికి సుబాని ఎవరి తాలూకు నువ్వు అన్నాడంట. సుబాని అని తాలూకు అంటే నీ ముత్తు పైన పని చేసుకుంటాను అన్నాడంట. అంటే అరే సుబాని మనిషి అంటారు, ఇంకా చేతులు కట్టి కొట్టంటారా చొక్కిప్పేసి అన్నాడంట.
అదే
అంటే అప్పుడు సుబాని తీసుకెళ్ళిపోయాడట మా అబ్బాయిని. అప్పుడు సుబానికి ఈ కేసు అయితే అంటకలిపారన్నమాట అండి.
వాళ్ళందరినీ అనవసరంగా లేనిపోని అన్ని కల్పించారు తప్ప వాళ్ళైతే దీంట్లో వినవాలే లేదండి. ఇది ఆఫీస్ గొడవేంటి సార్? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇది ఆఫీస్ గొడవ, ఇది మామూలుగా గొడవలు ఆడుకున్నది కాదు, రోడ్డు మీద కొట్టుకున్నది కూడా కాదు. ఇది ఆఫీస్ గొడవ. ఒక ఆవిడ లోన్ తీసుకుంది, ఆ లోన్ కోసమే వాళ్ళు మాట్లాడారు తప్ప వేరే విధంగా ఏది లేదు. కానీ కావాలని ఏమన్నా అసలు వాళ్ళు ఎవరో కూడా మనకు తెలీదు. ఇప్పుడు ఈ గొడవ అయ్యేదాకా కూడా మనకు తెలీదు ఎవరు కూడాని. ఆ గొడవ అయ్యేదాకా కూడా పలానా కందకం సీను అన్నది కూడా మనకు తెలీదు.
తెలియదండి ఇప్పుడు వచ్చి
ఇప్పుడు ఈ గొడవ అయ్యాక ఆయన ఎవరో మనకు తెలిసింది తప్ప అంతకు ముందు మనకు ఎవ్వరికి కూడా తెలియదు.
అరే ఆవిడ వెళ్ళిపోయింది బయటికి.
కానండి, కందకం శ్రీను అన్న ఫ్యామిలీ తరపున మా పిల్లలకి ప్రాణం అపాయం ఉంది. ఎందుకంటే రోజు పడుతున్నాం మేము. కొంత రేత్రి పది పదకొండు అవ్వడం, ఎవరెవరు మొఖాలు వాళ్ళు ఎవరో మనకు తెలియదు.
అందరూ ఏదో ఎవరో బెదిరిస్తున్నారు, చెప్తున్నారు చెప్తున్నారు.
అన్నపూర్ణ పేటలో వాళ్ళు కూడా తెలియదు. ఎవరో ఒకరు బండి మీద బండి వస్తే భయం వేస్తుందండి.
ఎవరన్నా వచ్చి బాబా వాళ్ళతో పెట్టుకున్నారేంటి, కొడతా కొట్టారు కదా పిల్లోడిని, మళ్ళీ వాళ్ళతో పెట్టుకున్నారేంటి, వాళ్ళు ఏదో చేసేస్తారు చేద్దుతారని అంటున్నారు జనాన్ని.
అవన్నీ అనకూడదు బాబోయ్.
మా దగ్గరికి వచ్చి
మా డిమాండ్ ఏమీ కాదు సార్, మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించమంటున్నాం.
గొడవలు
రాజకీయం మా పిల్లలకు పొలం వద్దని చెప్తున్నాం సార్, అంతే.
మాకు గొడవలు వద్దు, మా గొడవలు మాకు గొడవలు వద్దాను.
మాకు అంత తప్ప మాకు ఇంకేమీ కాదు. మాకు గొడవలు వద్దు, మా పిల్లలకు ప్రాణ రక్షణ కల్పించి పోలీసు వారిని కూడా అదే కోరుతున్నాం, మీడియా వారిని అదే కోరుతున్నాం, అధికారులను కూడా అదే కోరుతున్నాం సార్. మాకు అంతేగాని మాకు ఏ డిమాండ్స్ లేవు, ఏ రాజకీయాలు లేవు.
అందరూ చిన్నపిల్లలతో ఉన్నాం,
మేము ఎవరిని కూడా అందించట్లేదు.
మా పిల్లలు పిల్లలతో ఉన్నాం, అందరూ
అది అదండి.
అందరూ చిన్నపిల్లలతో ఉన్నాం.
ఏ సార్
ఇస్తారా మీరు?
ఇంకేం చెప్పాలి అదే
ఇంకేం సార్ చెప్పాను సార్,
అవన్నీ చూపించండి.
చెప్తారు అన్ని.
ఇగో చూపించండి.
మీరు చెప్తారా?